తెలుగుదేశం పార్టీ నాయకుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి నటి మాధవీలతకి మధ్య వివాదం అయితే కొనసాగుతూ ఉంది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఫస్ట్ మాధవీలతనే కొన్ని ఘాటు వ్యాఖ్యలే చేసింది. మహిళలకు మాత్రమే అని ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు కదా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, దాని మీద మాధవీలత గారు అయితే చాలా చాలా ఘాటు వ్యాఖ్యలే చేసింది. దాని కౌంటర్గా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మరింత ఘాటైన వ్యాఖ్యలు చేశారు మాధవీలత మీద. సో దాని మీద Madhavilatha movie artist association complaint చేసింది, హైదరాబాద్ పోలీసులకు కంప్లైంట్ చేసింది, కేసు కూడా ఫైల్ చేశారు. అయితే తాను పోలీసులకు కంప్లైంట్ చేసే కంటే ముందే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాను మాట్లాడిన వ్యాఖ్యల మీద క్షమాపణ చెప్పారు. నేను ఆవేశంలో ఫ్లోలోనే అన్నాను, బట్ అనుకున్న ఉండింటే బాగుండు, బట్ బెటర్ నేనేమి దాని మీద పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నాను అని తాను క్షమాపణలు కూడా చెప్పారు. తాను క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా మాధవీలత అయితే ఏమీ వెనక్కి తగ్గలేదు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి కంప్లైంట్ చేశారు, హైదరాబాద్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద కేసు ఫైల్ అయింది హైదరాబాద్లో. సో ఈ క్రమంలో తాజాగా మాధవీలత మీద తాడిపత్రిలో ఒక కేసు ఫైల్ అయింది. ఎందుకని తెలుగుదేశం పార్టీ నేత మాల కార్పొరేషన్ డైరెక్టర్ కమలమ్మ నన్ను మాధవీలత కించపరిచే విధంగా మాట్లాడారు అని, కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారు అని చెప్పి తాను ఇచ్చినటువంటి ఫిర్యాదుతో తాడిపత్రి పోలీసులు మాధవీలత మీద కేసు ఫైల్ చేశారు. సో ఇదేమి మనం అంత డీప్ ఆలోచించక్కర్లేదు. అక్కడ ఒక టీడీపీ నేత కంప్లైంట్ ఇచ్చారు, తాడిపత్రి పోలీసులు కేసు పెట్టారు అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆజ్ఞ ఆదేశాలు లేకుండా ప్రస్తుతం తాడిపత్రి అధికార కూటమిలో ఒక పుల్ల అటు ఉన్నది ఇటు కూడా పడదు, ఒక అడుగు అటు ఉన్నది ఇటు కూడా పడదు. నేను క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ నా మీదే కేసు పెట్టింది అని జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి సహజంగానే ఆగ్రహం ఉంటే ఉంటే లేకుండా ఏమి ఉండే ఉండే ఉండదు. అలాగని తాను డైరెక్ట్గా మళ్ళీ ఆమె మీద కేసులని డైరెక్ట్ తనతోటి ఫైట్ చేయడం ఆయనకు ఇష్టం ఉండి ఉండదు జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి. అందుకని తాను తన మీద మాధవీలత పెట్టిన కేసు మీద అయితే సైలెంట్గానే ఉన్నారు. ఇలా తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు మాధవీలత మీద కేసు పెట్టారు అంటే డెఫినెట్లీ అందులో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా అయితే ఖచ్చితంగా ఉండదు. మరి తాడిపత్రి పోలీసులు కేసు పెట్టారు, మాధవీలతకు నెక్స్ట్ నోటీసులు ఇస్తారా? అండ్ హైదరాబాద్ పోలీసులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు, మరి తనకు నోటీసులు ఇస్తారా? What next అన్న విషయం అయితే చూడాలి.